Janasena అధినేత pawan kalyan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చకి తెరలేపాయి. ప్రతిపక్షంగా కూడా వ్యవహరించబోతున్నాము, అది రాజ్యాంగపరంగా ఎంతవరకు పాసిబుల్ అనేది చూస్తున్నామని చెప్పారు. మంత్రివర్గంలో జనసేన చేరడం అయితే గ్యారంటీ. ఇక సైకోకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు కాబట్టి కేవలం వారికి పదకొండు వచ్చినాయి. కనీసం ప్రతిపక్ష హోదా రావాలంటే ఒక పద్దెనిమిది అన్న రావాలి, రాలేదు. ఇరవై ఒక్క స్థానాలతో జనసేన పార్టీ అసెంబ్లీలో రెండో అతిపెద్ద పార్టీగా ఉంది కాబట్టి ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా తీసుకోవచ్చు. ప్రతిపక్ష నాయకుడి హోదాకి కొన్ని ప్రోటోకాల్స్ ఇస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చట్టం చేశారు. క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, అసెంబ్లీలో ఆఫీస్ కూడా కేటాయిస్తారు. అందువల్ల ఆ బాధ్యతలు కూడా జనసేన తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంత్రివర్గంలో అయితే గ్యారంటీగా ఒక ముగ్గురు నుంచి నలుగురు మంత్రులు కూడా ఉంటారు. ఇక ప్రతిపక్ష హోదా కూడా జనసేన తీసుకునే అవకాశం ఉంది. ఇక పదకొండు మంది ఎవరైతే ఉన్నారో వైపీకే పార్టీలో నుంచి వాళ్ళు ఉంటారా పోతారా చూడాలి. ముందే పదకొండు వాళ్ళ అసెంబ్లీకి వచ్చేవాడెవడు, నోరు విప్పేదెవడు, అసలు వస్తారా రారా? పెద్దిరెడ్డి ఇప్పటికే ఆ సంస్థకు చెందిన యంత్రాలన్నీ ముంబై పోర్టు ద్వారా ఆఫ్రికాకు తరలించారంట. ఇదే అసెంబ్లీలో ఉన్న పెద్ద స్పీకర్ ఏం కాదు, వాడే రాజకీయ నాయకుడు అయినాడు, ఆ దేవుడికి తెలియదు కదా. అటేపు ఆ చీపురు పొల్ల బొత్స ఒక కొత్త తెలుగు భాషను కనిపెట్టినాడు, వాడొకడు ఈడొకడు. ఇక ఆ వైసీపీలో మాట్లాడాడు ఎవడున్నాడు, ఎవడు లేడు. అందువల్ల ప్రతిపక్ష పాత్ర కూడా జనసేన పోషించాల్సిందే, తప్పదు. అధికార పక్షం మనమే, ప్రతిపక్షం మనమే, మ్యాచ్ మనదే కాబట్టి ఫ్రెండ్లీ మ్యాచ్ జరిగేది. ఆ పదకొండు మంది ఇక స్పీకర్ గానో ప్యానల్ స్పీకర్ గానో రఘురామకృష్ణరాజుని కూర్చోబెడితే కింద ఆ సైకో తట్టుకోలేక ఆ మందు డోసు పెంచుకుంటూ పోవాల్సి వచ్చింది. లండన్లో మందులు అవి దొరకడం లేదట. ఇక ఆడు కూడా రాడు. ఇక జైలు కేసులు తీర్పులు ఎలాగ ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ నాంపల్లిలోనే ఒక ఇల్లు తీసుకుంటే కోర్టుకు దగ్గరగా ఉంటావు. ఎందుకంటే దూర ప్రాంతం నుంచి వెళ్ళాలంటే ప్రతిసారి అటెండ్ కావడానికి ముప్పై తొమ్మిది లక్షలు ఖర్చు అవుతుంది. ప్రజాసొమ్ము వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పినావు. ఐదు సంవత్సరాలు ఒకసారి కూడా కోర్టుకు పోలేదు, కనీసం వాళ్ళు కూడా రావాలని అడగల. మరి అదేందో సామాన్యుడికి ఒక రూల్ ఏందో, సీఎంకి ఒక రూల్ ఏందో తెలియదు. చట్టం ముందు అందరూ సమానులు అంటారు కానీ కొంతమంది ఎక్కువ సమానులు. అందువల్ల రాబోయే రోజుల్లో జగ్లక్ అసెంబ్లీ అసలు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తాడో కూడా లేదు తెలియదు.
నా సొమ్ము తీసుకొని జనం నా సొమ్ము పెంటలాగా తిన్నారు, నాకు ఓటే లేదని ఏడుస్తున్నాడు. నేను ఓటుకు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చా, నా డబ్బులు తీసుకున్నారు, నాకు ఓటే లేదు, జనం నన్ను మోసం చేశారు అంటున్న మొదటి వ్యక్తి. మరి నువ్వు ఇచ్చిన డబ్బు ఎవడదరా అంటే అది మాత్రం చెప్పడు, కష్టపడి సంపాదించిన అంటారు. నా రెక్కల కష్టం తాను, రెక్కల కష్టం యాడ రాళ్ళు ఎత్తేవరా, రాష్ట్రాన్ని దోష దొబ్బినా ఎనిమిది లక్షల కోట్లు ఎటు ఎడిపోయినా తెలియదు. రాజుల సొమ్ము రాళ్ళ పాలంటారు. ఈ ముండాగుడులంతా స్విట్జర్లాండ్ ఆ లండన్లో పెడతారు. ఆ పన్నెండు పదమూడు అంకెల పాస్వర్డ్ నెంబర్ తీసుకుంటారు. కొన్ని రోజుల తర్వాత మర్చిపోతారు మెంటలు కాబట్టి ఆ డబ్బు అంతా పోయిద్ది. ఇంకా అది ఓపెన్ చేయడానికి రాదు, తెచ్చుకోవడానికి అవ్వదు. నామినీలు ఉండరు నాయన ఆంధ్రప్రదేశ్లో బ్యాంకులు, ఇండియాలో బ్యాంకులు లాగా ఉంటే నువ్వు ఉంటే తీసుకో, లేదంటే అంతే సంగతి. ఆ దేశాలు అలాగే బాగుపడ్డాయి. ఇక రాబోయే కొద్ది రోజుల్లో జనసేన నేతలు, జనసేన అధినేత చేసిన వ్యాఖ్యలు, జనసేన నుంచి ఒక కీలక వ్యక్తిని ప్రతిపక్ష నేతగా పెడతారా, జనసేన అధినేత రాష్ట్ర మంత్రివర్గంలో ఉంటారా, లేదంటే ప్రతిపక్ష పాత్ర తీసుకుంటారా అనేది తెలిపోయింది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో తెలుస్తున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.